నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల భాగంగా జిల్లా కలెక్టర్ గారు మరియు డిపిఆర్ఓ గారి ఆదేశానుసారం మహబూబాబాద్ జిల్లా నుండి తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు ప్రభుత్వం చేపట్టిన వివిధ సంక్షేమ పథకాలను మీకు పాటల రూపంలో వినిపిస్తారు కాబట్టి ప్రతి ఒక్కరు వినవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నా.
ఆరు గ్యారంటీల అభయహస్తం వరమూలే వచ్చింది పేదల నేస్తం.
ఆరు గ్యారంటీల అభయహస్తం వరమోలే వచ్చింది పేదల నేస్తం.
ఆరు గ్యారంటీల అభయహస్తం వరమూలే వచ్చింది పేదల నేస్తం.
ఆరు గ్యారంటీల అభయహస్తం వరమోలే వచ్చింది పేదల నేస్తం.
ప్రగతి బాటలేసుకుంటూ తెలంగాణ నేలన పేదల ముంగిట నిలిచే ప్రజాపాలన. ఆరు గ్యారంటీల అభయహస్తం.
ఆరు గ్యారంటీల అభయహస్తం వరమోలే వచ్చింది పేదల నేస్తం. ఆరు గ్యారంటీల అభయహస్తం వరమోలే వచ్చింది పేదల నేస్తం.
ఇందిరమ్మ రాజ్యంలో ఇంటింటా వెలుగులు, ప్రజల వద్ద పాలనకై పల్లెకొచ్చే అధికారులు.
పల్లె పాలనకై పల్లెకొచ్చే అధికారులు, ప్రజల వద్ద పాలనకై పల్లెకొచ్చే అధికారులు.
ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చ దరఖాస్తులు, అర్హులకు అందించు సంక్షేమ పథకాలు.
అర్హులకు అందించు సంక్షేమ పథకాలు, అర్హులకు అందించు సంక్షేమ పథకాలు.
ఉక్కు సంకల్ప ఉక్కు సంకల్పంతో అడుగులేసే సర్కారు, సంక్షేమంతో మారే పండగల ప్రతి ఊరు.
ఆరు గ్యారంటీల అభయహస్తం వరమూలే వచ్చింది పేదల నేస్తం. ఆరు గ్యారంటీల అభయహస్తం వరమూలే వచ్చింది పేదల నేస్తం.
నిలవ నీడలేక జనం ఎదురు చూసే ఇన్నేళ్ళు, ఐదు లక్షలని ఇచ్చి కట్టే ఇందిరమ్మ ఇల్లు.
ఐదు లక్షలను ఇచ్చి కట్టే ఇందిరమ్మ ఇల్లు, ఐదు లక్షలను ఇచ్చి కట్టే ఇందిరమ్మ ఇల్లు.
రాజీవ్ ఆరోగ్యశ్రీతో కార్పొరేట్ వైద్యము, పది లక్షలతో పేదల రోగాలన్నీ నయము.
పది లక్షలతో పేదల రోగాలన్నీ నయము, పది లక్షలతో పేదల రోగాలన్నీ నయము.
నాలుగు వేల పెన్షన్తో తరిమివేసే వలపోత, వృద్ధులకు ప్రతి నెల అందించిన చేయూత.
ఆరు గ్యారంటీల అభయహస్తం వరమోలే వచ్చింది పేదల నేస్తం. ఆరు అభయహస్తం వరమోలే వచ్చింది పేదల నేస్తం.
గ్యారంటీల ప్రగతి బాటలేసుకుంటూ తెలంగాణ నేలన పేదల ముంగిట నిలిచే ప్రజాపాలన.
ఆరు గ్యారంటీల అభయహస్తం వరమోలే వచ్చింది పేదల నేస్తం. ఆరు గ్యారంటీల అభయహస్తం వరమోలే వచ్చింది పేదల నేస్తం.
పంటల పెట్టుబడికి పదిహేను వేల సాయం, రైతు భరోసా.
తోని వర్ధిల్లెను వ్యవసాయం.
రైతు భరోసాతోని వర్ధిల్లే వ్యవసాయం. రైతు భరోసాతోని వర్ధిల్లే వ్యవసాయం.
రైతులకు గిట్టుబాటు ధరను పెంచే పంటకు అదనంగా
అదనంగా ఐదు వందలు బోనస్ వరి పంటకు, అదనంగా ఐదు వందలు బోనస్ వరి పంటకు, అదనంగా ఐదు వందలు బోనస్ వరి పంటకు.
పొద్దంతా
పనిచేసే వ్యవసాయ కూలీలకు ఏటా పన్నెండు వేలు ఇచ్చే కూలీ తల్లులు గ్యారంటీల
అభయహస్తం.
వరమూలే వచ్చింది పేదల నేస్తం.
ఆరు గ్యారంటీల అభయహస్తం.
వరమూలే
వచ్చింది పేదల నేస్తం. ప్రగతి బాటలేసుకుంటూ తెలంగాణ నేలన పేదల ముంగిట నిలిచే ప్రజాపాలన.
ఆరు గ్యారంటీల అభయహస్తం.
వరమూలే వచ్చింది ఆరు గ్యారంటీల అభయహస్తం.
పేదల నేస్తం. వరమూలే వచ్చింది
పేదల నేస్తం. వరమూలే వచ్చింది పేదల నేస్తం. వరమూలే వచ్చింది పేదల నేస్తం.
వరమూలే
వచ్చింది.